యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వాక్యంలో నుండి మనం ఒక వాక్యాన్ని చూసుకుందాం. యెహోషువ ఒక మాట మాట్లాడుతున్నారు. నేనును నా ఇంటి వారు అందరూ కలిసి యావేను మరి సేవించుతున్నామని దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది యెహోషువ ద్వారా. యెహోషువ తన జీవితంలో, తన ఆత్మీయ యాత్రలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు జరుగుతున్నటువంటి సందర్భంలో చుట్టుపక్కల ఉన్నటువంటి వారు వారి వారి దేవతలను ఆరాధించుకుంటూ వెళుతున్న సందర్భంలో యెహోషువ తాను మాత్రము తనకు జన్మనిచ్చి, ప్రాణంనిచ్చి, కుటుంబాన్నిచ్చి మరి విడుదలిచ్చినటువంటి దేవాది దేవుణ్ణి నేను మాత్రం ఆరాధిస్తున్నానని చెప్తున్నారు. కాబట్టి ఎన్ని స్థితిగతులు వచ్చినా కూడా యెహోషువ ఎన్నడూ భయపడక తన ఆత్మీయ జీవితాన్ని కట్టుకొనుచు, కుటుంబాన్నంతా కాపాడుకొనుచు, కుటుంబం అంతా తనతో పాటు మరి యావే తండ్రిని ఆరాధించాలని ఎంతో మరి ఇక్కడ మనకు అర్థమవుతుంది, ఆరాధించినట్టుగా కనబడుతుంది. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో మీకు వచ్చినటువంటి పరిస్థితులను బట్టి దేవుణ్ణి మరవక యెహోషువ ఏ విధంగా మరి ప్రార్థన చేశారో వారంతా కుటుంబం అంతా కలిసి వింటున్న వీడియోలో వింటున్నటువంటి మీరు కూడా ప్రతిదినము ఉదయకాలమందు, మధ్యాహ్నమందు, రాత్రి వేళ పరమ తండ్రిని మరి ఆరాధించాలని మేము కోరుకుంటున్నాం.